2024 సంవత్సరంలో కుంభరాశి వారికి 10 శుభవార్తలు. ఒక పెద్ద సమస్య నుండి బయటపడతారు. మామూలు అదృష్టం కాదు, ఫలితాలు వింటే ఎగిరి గంతేస్తారు. మరింతకు కుంభరాశి వారికి ఈ 2024 సంవత్సరంలో వచ్చేటటువంటి 10 శుభవార్తలు ఏంటి, వారు ఏ సమస్య నుంచి బయటపడతారు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్టింగ్గా, ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి ఈ యొక్క కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జీవితంలో అనేక వ్యక్తిగత మరియు వృత్తిపరమైన లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి 2024 సంవత్సరం చాలా ఆశాజనకంగా కనిపిస్తోంది. మీ లగ్నాధిపతి మీ లగ్నంలో సంచరించటం వల్ల లగ్నాధిపతి మిమ్మల్ని పరిపక్వత, క్రమశిక్షణ, వ్యవస్థీకృత, ఏకాగ్రత మరియు ప్రాధాన్యతని ఇస్తూ మీ ఆరోగ్యం, శ్రేయస్సు, వ్యక్తిత్వానికి జీవితంలో మరే ఇతర విషయాల కంటే కూడా ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అయితే శని మీకు శ్రమ, స్థిరత్వం, మృత్యువాత మరియు 12వ స్థానానికి అధిపతి అయినందున సులభంగా ఉండటం మంచిది. కాబట్టి ఈ ప్రక్రియ మీకు సులభంగా కాదు, మీరు చాలా కష్టపడాలి. మంచి కోసం మీ ప్రయత్నాల్లో స్థిరంగా ఉండడం చాలా మంచిదని చెప్పబడుతోంది. ఇంకా అదే విధంగా చూసుకున్నట్లయితే శని 12వ స్థానంలో ఉండడం వల్ల, లగ్న సంచారం వల్ల విదేశాలకు లేదా సుదూర ప్రాంతాలకు వెళ్ళడానికి చాలా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు విదేశాల నుంచి వృత్తిపరమైన అవకాశాలు కూడా లభిస్తాయి. అంతేకాకుండా పర్యటనలకు కూడా వెళ్లే సూచనలు ఉన్నాయి. మీరు కూడా సమాజ శ్రేయస్సు వైపు మొగ్గు చూపుతారు. మొదటి ఇంటి నుండి శని మీ మూడవ ఇంటికి, 7వ ఇంటిని మరియు 10వ ఇంటిని చూస్తున్నాడు. మూడవ ఇంటిపై శని యొక్క మూడవ అంశం కారణంగా మేషరాశి చాలా ఫలవంతం కాదు, ఎందుకంటే ఇది శని యొక్క బలహీనత రాశి. అయితే 1 మే 2024 వరకు కూడా బృహస్పతి అక్కడ ఉండడం వల్ల ఇది శనిగ్రహం యొక్క దుష్ప్రభావం నుంచి రక్షించబడుతోంది. వాస్తవానికి అప్పటి వరకు మీరు చాలా ధైర్యంగా ఉంటారు. చర్య ఆధారితంగా చూసుకుంటే మీ కమ్యూనికేషన్లో ప్రభావవంతంగా ఉంటారు. కానీ 1 మే 2024 తర్వాత కుంభరాశి వారు కమ్యూనికేషన్లో అపార్థం చేసుకోవడం, చిన్నవారితో సమస్యలు, అలాగే మూడవ ఇంటి విషయాలకు సంబంధించిన సమస్యలను ఎదుర్కోవచ్చు. తోబుట్టువులు కానీ సానుకూల వైపు అది మీ శత్రువులను మరియు పని ప్రదేశంలో పోటీదారుణ్ణి తగ్గించేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా మొత్తానికి కుంభరాశి వారికి శని మూడవ ఇంటి సంచారం అనేది ఫలితాలను ఇవ్వబోతోంది. ఇక ఏడవ ఇంటిపై శని యొక్క 7వ కోణం 2024 మే 1 వరకు వివాహం చేసుకోవడానికి ఇష్టపడే అర్హత గల బ్యాచిలర్లకు చాలా ఆశాజనకంగా ఉంది. అయితే అదే సమయంలో ఏడవ ఇంటిపై బృహస్పతి యొక్క 5వ అంశం కారణంగా మే 1, 2024 తర్వాత బృహస్పతి కదులుతున్నందున కుంభరాశికి విషయాలు కఠినంగా ఉంటాయి. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే మీ 10వ ఇంటిపై శని దశమ అంశం మీ వృత్తిపరమైన జీవితానికి చాలా ఆశాజనకంగా ఉంది. మీరు జీవితంలో పెద్దగా ఆలోచిస్తారు. పెద్ద సంస్థను నిర్మించటం, సమాజంలో ఏదైనా మెరుగ్గా చేయటం, అవసరమైనటువంటి వ్యక్తుల కోసం సహాయక బృందాలను మీరు సమాయుత్తం చేయటం. ఇది మీ 12వ అధిపతి కాబట్టి మీరు విదేశీ భూమి నుంచి అనేక అవకాశాలను పొందుతారు. అంటే విదేశాల నుంచి అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీరు పని కారణంగా విదేశాలకు కూడా ప్రయాణించాల్సిన పరిస్థితులు ఉంటాయి. కుంభరాశికి చెందిన వారు వైద్యులు, వైద్యం చేసేవారు, జైలర్లు లేదా సాయుధ వ్యక్తులుగా పనిచేస్తారు. మరియు వారి పనికి కీర్తి మరియు గుర్తింపు కూడా వీరు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత చూసుకున్నట్లయితే కనుక బృహస్పతి గురించి మాట్లాడుతూ మీ 11వ స్థానానికి మరియు 2వ గ్రహానికి మీ ఆర్థిక స్థితిని నియంత్రిస్తుంది. మరియు మొదటి అర్ధభాగంలో 1 మే 2024 వరకు కూడా మూడో ఇంట్లో ఉంటాడు. ఆ తర్వాత అది మీ 4వ ఇంటికి మారుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మే 1, 2024కి ముందు మీ మూడవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీరు చాలా ధైర్యంగా, నమ్మకంగా మరియు మీ కమ్యూనికేషన్లో ప్రభావవంతంగా ఉంటారు. జీవితంలో వారి చిన్న తోబుట్టువుల పుట్టుకతో ఆశీర్వాదం పొందే సూచనలున్నాయి. మరియు మూడవ ఇంటి నుండి ఇది మీ 7వ ఇల్లు, 9వ ఇల్లు మరియు 11వ ఇంటిని పరిశీలిస్తోంది. కాబట్టి బృహస్పతి యొక్క ఆశీర్వాదంతో ఒంటరి స్థానిక అంటే ఎవరైతే ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉన్నారో వారు వైవాహిక జీవితాన్ని ఆనందించేటటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. 9వ ఇంటిపై దాని 7వ అంశం మిమ్మల్ని మతం మరియు మతపరమైన కార్యకలాపాల వైపు మొగ్గు చూపుతుంది. అంతేకాకుండా మీ తండ్రి, గురువు మరియు గురువు యొక్క ఆశీర్వాదంతో మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఇక మీ 11వ ఇంటిపై బృహస్పతి 9వ అంశం మీ ఆర్థిక లాభాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు మీ పెద్ద తోబుట్టువులు అంటే మీ అంటే పెద్దవాళ్ళు వారి యొక్క మద్దతును కూడా పొందుతారు. మీరు ఈ సమయంలో మీ వృత్తిపరమైన నెట్వర్క్ మరియు సోషల్ సర్కిల్ను కూడా పెంచుకోగలుగుతారు. మే 1, 2024 తర్వాత బృహస్పతి వృషభ రాశికి మరియు మీ 4వ ఇంటికి వెళ్తుంది. ఈ బృహస్పతి సంచారం మీ ఇంటిని విస్తరింపజేస్తుంది. ఇది మీ గృహ సంతోషాన్ని మెరుగుపరుస్తుంది. మీ తల్లికి ఈ సంచారం వలన ప్రయోజనం కలుగుతుంది. అంతేకాకుండా ఆమెతో మీ బంధం సంపూర్ణంగా ఉంటుంది. ఇక బృహస్పతి 4వ ఇంటికి వచ్చే మీ ఆర్థిక స్థితిని నియంత్రించే గ్రహం కావడం వల్ల ఈ రవాణా సమయంలో మీరు ఇల్లు, వాహనం కొనుగోలు చేయటం లేదా ఆస్తి లేదా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టడంపై భారీగా డబ్బు పెట్టుబడి పెడతారు. మరియు 4వ ఇంటి నుండి ఇది మీ 8వ ఇల్లు, 10వ ఇల్లు మరియు 12వ ఇంటిని పరిశీలిస్తోంది. కాబట్టి మీ 8వ ఇంటిపై బృహస్పతి యొక్క 5వ అంశం కారణంగా వేద జ్యోతిష్యం ప్రకారం సంఖ్యాశాస్త్రం వంటి శాస్త్రాల యొక్క ఆసక్తి అనేది మీకు పెరుగుతుంది. దీంతో పాటుగా క్షుద్ర శాస్త్రాన్ని కూడా అవపోసన పట్టాలనేటటువంటి ఆసక్తి మీలో ఎక్కువగా కనిపిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ కుంభరాశిలో వీరు పరిశోధనా రంగంలో ఉన్నటువంటి విద్యార్థులకి ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ ప్రతికూలంగా మీ జీవితంలో అనిశ్చితులను కూడా పెంచుతుంది. మీ 10వ ఇంటి మీద బృహస్పతి యొక్క 7వ అంశం మీ వృత్తిపరమైనటువంటి వృద్ధికి చాలా వరకు దోహదపడుతుంది. అంతేకాకుండా కుంభరాశి వారి ప్రకారం అంటే వారి ఫలితాల ప్రకారం చూసుకుంటే మీ 12వ ఇంటి మీద బృహస్పతి 9వ అంశం మీ ఖర్చుల్ని పెంచుతుంది.
సో బృహస్పతి యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఖర్చులు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమని చెప్పబడుతోంది. ఇంకా రాహుకేతువుల గురించి చెప్పాలంటే రాహుగ్రహం మీ 2వ ఇంట్లో ఉంటుంది, కేతుగ్రహం మీ 8వ ఇంట్లో మొత్తం సంవత్సరం ఉంటుంది. కాబట్టి మీ 2వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు మీ కమ్యూనికేషన్స్ లో చాలా జాగ్రత్తగా ఉండాలి, మాట పొదుపుగా మాట్లాడాలి. అయితే మీరు పరిపక్వత లేకుంటే మీ యొక్క జీవితంలో ఇప్పటి వరకు పడనటువంటి కష్టాలు పడతారన్నమాట. సో ఆచితూచి మాట్లాడండి. రాహు యొక్క ప్రతికూల ప్రభావం ఉంటే ఈ సంవత్సరం మీకు ఎక్కువగా అబద్ధాలు చెప్పడం అలవాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ అలవాటు వల్ల కుటుంబ సభ్యులతో సంబంధం దెబ్బతినే సూచనలు ఉన్నాయి. అంతేకాకుండా మీరు పొదుపు మరియు బ్యాంక్ బ్యాలెన్స్తో సంతృప్తి చెందలేరు. మీరు ఎక్కువగా ఆల్కహాల్ మరియు నాన్ వెజ్ ని తీసుకునే అలవాటులో కూడా మునిగిపోతారంటే ఎక్కువగా వాటిని అలవాటు చేసుకుంటారు. అది మీ ఆరోగ్యానికి సమస్యాత్మకంగా మారుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఉంటుంది. అంతేకాకుండా మరోవైపు మీ 8వ ఇంట్లో కేతు ఉండడం పరిశోధనలకు, క్షుద్ర శాస్త్రాన్ని అభ్యసించడానికి మంచిది. అయితే ప్రతికూలంగా అది మీ జీవితంలో అనిశ్చితులను చాలా వరకు కూడా తీసుకొస్తుంది, ప్రమాదాలకు అవకాశాలను కూడా సృష్టిస్తుంది. కాబట్టి మీరు అలా ఉండాలని సలహా ఇస్తారు. ప్రయాణంలో మరియు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు స్పృహ అనేది చాలా ముఖ్యమని చెప్పొచ్చు. ముఖ్యంగా మద్యం సేవించి వాహనాలు నడపొద్దని సూచించబడుతుంది. మొదటి అర్ధభాగంలో 2024 మే 1 వరకు మీ 3వ ఇంట్లో మేషరాశి మరియు మీ 7వ ఇంట్లో సింహరాశిలో గురువు, శని గ్రహాల ద్వంద్వ సంచారాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఇది ఏక కుంభరాశి వారికి చాలా ఆశాజనకంగా ఉంటుంది. ఈ డబుల్ ట్రాన్సిట్ కారణంగా పెళ్లి చేసుకునేంత ధైర్యం లేకపోగా వారికి నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకునే ధైర్యం వస్తుంది. మరియు 1 మే 2024 తర్వాత ద్వితీయార్థంలో మీ 10వ ఇంటికి వృశ్చిక రాశి సంక్రియం అవుతుంది. ఇది ఈ సంవత్సరం వృత్తిపరమైన మార్పులతో హామీ ఇవ్వబడుతోంది. ఇక కుంభరాశి వారు ఈ సంవత్సరం వృద్ధి ఆధారితమైనటువంటి హెచ్చుతగ్గులతో నిండుంటుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నాలకు అనుగుణంగా కష్టపడి పనిచేయడం ద్వారా మీరు సక్సెస్ పొందుతారు. మరి చూసారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది. కొన్ని విషయాల్లో వీరు శుభవార్తలు కూడా వింటారు. ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం చాలా బాగుంది. కాకపోతే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మే మొదటి రోజు అంటే మే 1, 2024 నుంచి మాత్రం మీ యొక్క జీవితంలో మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.